సచివాలయ ఉద్యోగస్తులకు, మున్సిపల్ అధికారులకు, అలాగే తొమ్మిదవ వార్డు ప్రజలకు, మహిళలకు, అలాగే సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమం ఏమిటంటే, మన తెలుగుదేశం ప్రభుత్వం మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రతి మూడవ శనివారం ఇట్లా ప్రజలతో మున్సిపాలిటీ అధికారులు కూడా మమేకమై మన ఉన్న మనం ఉన్న చోట ఒక ఏరియాలోన ఆ రోజు ప్రతి మూడవ శనివారం మనం మనము ప్రభుత్వంతో భాగస్వాములై మన పరిసరాలని పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. ఈ ప్రోగ్రాం ప్రతి శనివారం, ప్రతి మూడవ శనివారం ఒక్కొక్క ఏరియాలో ఉంటుంది. అందరు కూడా, ప్రజలు కూడా అందరు కూడా దీంట్లో పాల్గొని మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడానికి కృషి చేస్తారని చెప్పి, ఈ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనకి దోమలు ఉత్పత్తి కాకుండా పోవడం, అలాగే మనకు ఏదైనా విషపు జ్వరాలు రాకుండా పోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ప్రజలు కూడా ప్రభుత్వాలతో మమేకమై ప్రభుత్వానికి సహకరించి మనం ఇంటి నుంచి తీసుకొచ్చే కసువు కానీ, లేదా మనకు ముసురు కానీ, లేకపోతే ఇట తడి చెత్త పొడి చెత్త అనేటువంటి మున్సిపాలిటీ వాళ్ళు రోజు ఆటోల్లో చెప్తుంటారు మీకు.
ఫోటో ఒకటేనా?
తడి చెత్త పొడి చెత్త డివైడ్ చేసి ఆటోలో ఇవ్వమని ప్రతిరోజు వాళ్ళు మైక్ పెట్టుకుని మనకు చెప్తుంటాం. కానీ ప్రజలు ఇంతవరకు కూడా నేను గమనించింది ఎవరూ సరిగా పట్టించుకోవడం లేదు.
ఫోటో నేను పోతాను.
మీరు ప్రభుత్వం చెప్పినట్టు ఆ విధంగా మనం ఫాలో అవుతే ఆరోగ్యంగా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు ఏం చేసినా కూడా ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ప్రయత్నం చేస్తాయి. లక్షల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి, ఉద్యోగస్తులను పెట్టి, మున్సిపల్ వర్కర్లను పెట్టి మనం మన మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. మనం కూడా వాళ్ళకి మన చేతనంత సాయం, మనం మనం ఏమంటే మన ఇంటి ముందు మన మన ఇంటి ముందు వచ్చే కసువుల్ని కాలువల్లో ఊడ్చడం, లేదా ముసురులు తీసుకొచ్చి రోడ్లలో పారేయడం, ఇటువంటివన్నీ చేయకుండా మున్సిపాలిటీ వెహికల్స్ ఎప్పుడైతే వస్తాయో ఆ మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు క్లియర్గా తీసుకెళ్ళి ఎక్కడో దూరం పారేసి మన ఆరోగ్యాల్ని కాపాడడానికి వాళ్ళు ఎంతో శ్రమిస్తుంటారు. కాబట్టి మీరందరూ ఇది గమనించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా కోరుతున్నాను చెప్పారు. మనం కూడా ఎందుకంటే ప్రతిజ్ఞ చేయడం, కనీసం ఆ ప్రతిజ్ఞ చేసినందుకైనా కట్టుబడి ఉంటామని చెప్పి ఆయన ప్రజలతో ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. అందరూ నేను చదువుతాను, ఆ ప్రకారం మీరు కూడా పలకండి దయచేసి.
చెయ్యి ముందుకు పెట్టండి అందరూ. నేను నా పరిసరాల కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
నేను ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రణా ప్రమాణం చేస్తున్నాను.
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాము.
సార్ ఇస్తాడులే నోటీస్.
వాడు బయట రావాలా. ఎవడైతే వాడికి వచ్చిందో వాడు బయట వచ్చే వరకు కష్టం. మొన్న పాములు వచ్చినాయి.